పన్నెండు కలిపారు, పన్నెండు జాలకాలు పట్టాడుతున్నారు, దాడి నెలలు కలిపారు, జలకడుగుతున్నారు, బొమ్మలుతున్నారు, వంగలు పోసింది, ఊకొంతన్నారు, కుసుమలు పోసింది, లోకొంతన్నారు, డబ్బులు పోసింది, ఒళ్ళలు కురులయ్యి ఎత్తుముడుచుకున్నారు, చక్కెర గంధాలు చెక్కులు దిద్దింది, పలసన గంధాలు పైసలు కొన్నారు, జిడి జిడి గుండు బానకాలు, టెంకాయ కొప్పులు, తేనెరుడు పళ్ళు, మధురసు మధురసులు, ఆకు పాలాలు, తుండించిన జరుగులు, గోగు బెల్లాలు, కన్నించిన జరుగులు, కానుక బెల్లాలు, అల్లా బెల్లాలు, అమృత పానీరు, ఎరుగు కారాలు, ఎదురు కావు, పాలగడ పన్నీరు, గోగడ బతకాలు, కుంకుమ కురునేలు, దాయిగా జాపత్రి, ఓ ఆరు వేల ఐశాఖమా యాగం పడుతున్నారా.
ఇంకా అప్పుడు కాదు ఉండరా. మూడోది రెండున్నర రెండున్నర.
ఆరు వేల ఐశాఖం పట్టుగారా అయ్యా నా యాగం బయలుదేరుతున్నారా రే ముద్దురాల పాప. ఎండ ముందు పాలకీల మీద ఎనిమిది మంది భోగమతులు తీసుకొని, పద్దెండు పాలకీల మీద పన్నెండు మంది భోగమతులు తీసుకొని నాయనా నా యాగం వెళ్తున్నాదా తల్లో ఈ ముద్దురాల.
ఆగరా.
ఒరి బ్రహ్మదేవుడు చూసినాడా అమ్మా ఓయి నాయనా అలా కూడా పాపన్న కూడా వెళ్ళి బ్రహ్మదేవుడు గుడి చుట్టూ కూడా యాగం జరుగుతుందట. నాయన బ్రహ్మదేవుడి కూడా నాయన గుడి లేదు, ఈశ్వరుడు గుడి ఉన్నది, విష్ణుదేవుడి గుడి ఉన్నది, కానీ బ్రహ్మదేవుడి గుడి లేదా నాయనా ముద్దురాలా. ఒరి బ్రహ్మదేవుడు చూడ్డాయి ఓయి ఒరి ఆరు వేల ఐదాగ పట్టుకొని జరుగుతున్నదా తల్లో ఈ ముద్దురాల. ఒరి బ్రహ్మదేవుడు ఎదురుగా ఐశాఖ మొత్తాపు తనదా నాయన ఓయి నాయన ఒరి పాలగడ పన్నారు దేని పాదాలు కడుగు తనదా తల్లో. ఏ గోవుగడ బతకాల తీసాలమ్మా ఓయి ఏ గోపురాలు శుద్ధి తన్నదా వేళ ఏ పువ్వులు పుష్పాలు పూజలు చేస్తన్నదే ఇలమోయి ఏ కాయలు పిందులకి శాఖము చేస్తన్నదా తలా. పువ్వుల పుష్పాలు పూజలు చేస్తున్నది, కాయలు పిందులకి శాఖము చేస్తున్నది, పళ్ళు పది భాగాలు పొందికి నిలుపుతున్నది, ఏది మీద కట్టాడు ఎండు మూకుల్లాడు పన్నెండు మూలు పిన్నతులు కూడా వెలిగేస్తున్నది. నాయన ఒరి ఉగ్రవాదులు పడతల్లారా తల్లో ఒరి ఉగ్రవాదులు పట్టుగా నాయన నాయన ఒరి బ్రహ్మదాముడామంటున్నారా తల్లో. అయ్యో నాయనా ఎంత నాద వయసు అప్పుడు, ఎంత చిన్న పిల్ల అప్పుడు, ఎంత బతి ఎందుకు దీని గణేష్ కూడా బ్రహ్మదేవుడు కూడా చూసి నాయన మరి బ్రహ్మదేవుడు అంటున్నారా నీ ముద్దురాలా. ఓలవులమ్మ పాపన్నా అమ్మా చెల్లా నీకు ఊరా ఉద్యోగమా చెల్లా మళ్ళా మన్నాలా ఊరా ఉద్యోగమా, మొల్ల, మాన్యాల, యావులా, గోవులా ఏమిటి కావాలి? కోరిన వరానికి కొదవ లేదు, అడిగిన వరానికి ఎటు లేదు, ఇచ్చిన వరానికి తిరిగి లేదు. అమ్మా, నీకేమిటి కావాలి చెప్పు వాసలు. నాకు ఊలొద్దు ఉద్యోగమొద్దా తండ్రి, నాకు మల్లొద్దు మాన్యాలొద్దా నాయనా, ఓయ్ నాకు యావులు గోవులొద్దా తండ్రి, నాకు సంతానము కావాలా నాయనా. మగ సంతానము లేని ఇల్లు రైలో పోయి మగ చంద్ర ఎరుగుల్లయ్యున్నాయా భగవంతుడు. బాలలేని ఇల్లు బెమ్మ వల్ల కాలయ్యున్నాయి, నాకు సంతానం కావాలని కూడా యావేల పాపని అడిగితే, అమ్మా చెల్లులా, వలి నీరామ సాధన చెల్లులా ఈ ముద్దురాలను వలి నీకు ఎడదావుతాను ఆడపిల్ల కావాలా పోయి. అమ్మా అర్ధావుతాను ఆడపిల్ల కావాలా, లేకపోతే వలి తల్లిదండ్రి గండానా మగ పిల్లడు కావాలా? ఏ తల్లిదండ్రి గండాను నీకు తల విద్యలు కొడుకుని కావాలా ముద్దురాలను? వారామాట చెప్పగానాలమ్మ, అయ్యా ఆడపిల్లంటే ఎవరు కూడా వద్దు కదా నాయనా, కొడుకు రెండు తాపులు తన్నా కొడుకు కావాలి కదా నాయనా, వరాల వారు పాపని కొడుకుని కోరుతున్నారా ముద్దురాలను? నాకు కొడుకుని కావాలా ఏ దేవుడు నాయనా, మా భర్త భార్యలు మేమిద్దరం చల్లిపోయినా ఉత్తి మీద నా కన్ను కొడుకు ఉంటాడు కదా, నా కన్ను కొడుకే నీ ఆవులు గోవులు సమస్తాలు కూడా నా కన్ను కొడుకు కూడా తినుకొని ఉంటాడు. కూతురు కూడా తల్లిదండ్రులు తగిన గంట నా కొడుకు ఇస్తే మా ఇద్దరు చల్లిపోతాము. అదే అర్ధావుతాను ఆడపిల్లకి ఇస్తే ఏమిటి సుఖం ఉన్నది? కంగురు కాల నా కూతురు చల్లిపోతాది, మేము చల్లిపోతాము. మేము బుద్ధి మీద పుట్టి మాది బాధ మన తనదాలో యాలవారు పాప వారి తన విద్యలు కొడుకుని కావాలన్నా.